ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణాలకు సంబంధించి నిబంధనలను మరింత సులభతరం చేసినట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ వెల్లడించారు. జూన్ ఇరవై నాలుగున అమరావతిలో మీడియాతో మాట్లాడిన ఆయన, ఇటీవల కేబినెట్లో పలు కీలక మార్పులకు ఆమోదం లభించిందని ఆయన తెలిపారు. అందులో ముఖ్యంగా ఐదు అంతస్తుల లోపల భవనాలకు కూడా నిబంధనల సడలింపు, చిన్న భవనాలకు అనుమతులు, సెట్ బ్యాక్లలో వెసులుబాటు, భవన నిర్మాణానికి పది శాతం స్థలాన్ని తనఖా పెట్టే అనుమతి, ప్రభుత్వ భూముల విషయంలో అఫిడవిట్తో సరిపోతుందని, మూడు మీటర్ల ఎత్తు దాటిన భవనాలకు ఒకటి పాయింట్ ఐదు మీటర్ల బాల్కనీకి అనుమతి, అన్ని గృహ వాణిజ్య భవనాల్లో సీసీటీవీ తప్పనిసరి అని, నాన్ రెడ్ పరిశ్రమలకు తొమ్మిది మీటర్లు, రెడ్ కేటగిరీకి పన్నెండు మీటర్ల రహదారి అవసరమని, అపార్ట్మెంట్లలో బ్లాకుల మధ్య దూరం సెట్ బ్యాక్ ప్రకారం ఉండాలని, సెక్యూరిటీ పోస్టులకు అధికారిక అనుమతి, స్టీఫీ భవనం భవన వెనుక భాగంలో నిర్మించాలి, రహదారుల విస్తరణలో స్థలాన్ని కోల్పోయిన వారికి డీటీఆర్ బాండ్లు, టీడీఆర్ బాండ్తో అదే భవనంపై అదనపు అంతస్తు నిర్మాణానికి అనుమతి అవసరం లేదంటూ, బిల్డర్లకు లైసెన్సు మూడేళ్ల పాటు గడువు, యాభై చదరపు మీటర్ల లోపు జీ ప్లస్ వన్ భవనాలకు కేవలం రూపాయి ఫీజుతో అనుమతి, వంద చదరపు మీటర్ల లోపు స్థలాలకు రెండు మీటర్ల దారి, వంద చదరపు మీటర్ల పైబడిన స్థలాలకు మూడు పాయింట్ ఆరు మీటర్ల దారి ఉంటే సరిపోతుందని ఆయన తెలిపారు. ఈ మార్పులు సేవలు వేగవంతం పెంచేందుకు, ప్రజలకు సౌలభ్యం కల్పించేందుకే తీసుకున్న చర్యలుగా మంత్రి వివరించారు.